అక్కినేని వారసుడు అఖిల్ వైవాహిక బంధంలో అడుగుపెట్టిన సంగతి తెలిసిందే. జూన్ 6న శుక్రవారం తెల్లవారుజామున తన ప్రేయసి జైనబ్కు మూడు ముళ్ళు వేశాడు. ఈమె ప్రముఖ బిజినెస్ జుల్ఫీ రవాడ్జీ కూతురు. అతి కొద్ది మంది సన్నిహితుల మధ్య హైదరాబాద్లో ఈ యొక్క పెళ్లి వేడుక జరిగింది. ఇందుకు సంబంధించిన ఫోటోలు కూడా నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక ఈ నేపథ్యంలోనే అఖిల్ జైనబ్ రిసెప్షన్ వేడుకను ఘనంగా నిర్వహించేందుకు ఇరు కుటుంబ సభ్యులు రెడీ అవుతూ ఉన్నారు. ఇక ఈ యొక్క వేడుకను జూన్ 8న సాయంత్రం 7:30 ప్రారంభించనున్నట్లు అక్కినేని ఫ్యామిలీ తెలిపింది. అన్నపూర్ణ స్టూడియోస్లో ఈ యొక్క రిసెప్షన్ ఉండనుంది. భారీ ఎత్తున జరగబోయే ఈ యొక్క రిసెప్షన్కు టాలీవుడ్కు చెందిన పలువురు సెలబ్రిటీలతో పాటు రాజకీయ ప్రముఖులు కూడా హాజరు కాబోతూ ఉన్నారు. ఇక ఇంట్లో చివరి పెళ్లి కావడంతో ఈ యొక్క రిసెప్షన్ కోసం ఎంతో గ్రాండ్గా ఏర్పాట్లు చేశారట నాగార్జున. వేదిక ప్రాంగణమంతా కనువిందు చేసేలా ముస్తాబ్ చేయడమే కాకుండా ఫుడ్ మెనూ విషయంలో స్పెషల్ కేర్ తీసుకుంటున్నారట. ప్రతి ఒక్కరూ సర్ప్రైజ్ అయ్యేలా రిటర్న్ గిఫ్ట్ కూడా ప్లాన్ చేశారట అక్కినేని ఫ్యామిలీ. అయితే ఈ యొక్క రిసెప్షన్ వేడుకకు సంబంధించిన ఫోటోలు కూడా నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. అఖిల్ జైనాబ్ ఎప్పటి నుంచో లవ్ చేసుకుంటూ ఉన్నారు. దాదాపు 2 ఏళ్లు పైగా వీరు రిలేషన్షిప్ మెయింటైన్ చేశారు. గతేడాది నవంబర్లో ఎంగేజ్మెంట్ చేసుకుని కొన్న నెలల గ్యాప్ తర్వాత ఇప్పుడు పెళ్లి చేసుకున్నారు. జైనాబ్ ఫ్యామిలీ మొత్తం business family. Zainab father Zulfi Ravdjee వేల కోట్ల బిజినెస్లు ఉన్నాయి. ఇక రియల్ ఎస్టేట్ రంగంలో ఆయన వేల కోట్ల టర్నోవర్తో కూడిన ఎన్నో వ్యాపారాలు చేస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు అక్కినేని అఖిల్ జైనాబ్ రిసెప్షన్కు సంబంధించిన ఫోటోలు, వీడియోలు వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే ఈ యొక్క రిసెప్షన్ వేడుకకు AP deputy CM power star Pawan Kalyan కూడా హాజరైన విజువల్స్ కూడా సోషల్ మీడియా మాధ్యమాలు వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే ఈ యొక్క రిసెప్షన్ వేడుకకు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ విచ్చేసిన యొక్క ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే ఈ యొక్క రిసెప్షన్ వేడుకకు విచ్చేసిన పవన్ కళ్యాణ్ ఓ అదిరిపోయే గిఫ్ట్ను కూడా ఇచ్చినట్లు నెట్టింట్లో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఈ యొక్క రిసెప్షన్కు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.